ఈరోజు మరి 76th the constitution day ఈరోజు సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ దేశంలో నిజంగానే గర్వంగా ఉంది. ఈ దేశంలో విభిన్న కులాలు, మతాలు, ప్రాంతాలు ఎన్ని ఉన్నా కూడా మనం అందరం ఒకటే అని చెప్పి ఈరోజు మనం గుర్తు తెచ్చుకోవాలి. ఎందుకనంటే for the people, by the people, to the people అని, లేకపోతే ఫ్రీడమ్ ఫర్ the speech కానీ, లేకపోతే ఈక్వాలిటీ అంటే ఎక్కడ కూడా ఉన్నోళ్ళు లేనోళ్ళు కాదు, అందరం ఒకటే అని చెప్పి రాజ్యాంగంలో రాసి అదే పాటిస్తూ ప్రతి ఒక్కళ్ళకి కూడా వేరే దేశాలకు కూడా ఒక సంకేతం ఈరోజు ఇండియా ఇస్తుంది. అందుకోసం ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూడా దీని గురించి ఆలోచించి ప్రతి ఒక్క పార్టీలు కూడా ఇదిగా తీసుకొని దీన్ని ఖచ్చితంగా the constitution ఆ పుస్తకాన్ని ఫాలో అయ్యి బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తూ రాబోయే తరాలకు కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళకి కూడా దీని గురించి తెలియాలి. కాబట్టి మా పిల్లలు కానీ లేకపోతే రాబోయే తరాలు కానీ వాళ్ళందరూ కూడా దీన్ని ఫాలో చేస్తూ ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటూ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడానికి వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రతి ఒక్క దాంట్లో కూడా ముందుంది. అలాగే ఇక్కడున్న కూటమి ప్రభుత్వం కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని పాటించి, ఎందుకనంటే మనం చూస్తున్నాము ఆంధ్రప్రదేశ్లో ఈసారి రెడ్ బుక్ పాలన అని మరి జరుగుతుంది. దానివల్ల ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు. ఎందుకనంటే గెలుపు ఓటముల సాధ్యము, అది దాదాపుగా 6 నెలలు కంప్లీట్ అయినా కూడా ఇప్పుడు కూడా ఏంటంటే రెడ్ బుక్ పాలన అని దానిలో పోతుంది. ఖచ్చితంగా దాన్ని మేమందరం వ్యతిరేకిస్తున్నాము. ప్రజలు కూడా చూస్తున్నారు. మీరు ఇచ్చిన హామీలు పూర్తి చేస్తూ అలాగే బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటున్నాను.